బాహుబలి తర్వాత ప్రభాస్ రేంజ్ మారిపోయింది. ఆ తర్వాత ప్రభాస్ సినిమాలన్నీ పాన్ ఇండియా రేంజ్ సినిమాలే వచ్చాయి. ఇప్పుడు దేశంలోనే హైయెస్ట్ బిజినెస్ అంటే ప్రభాస్ సినిమాలనే చెప్పాలి. హీరోగా ప్రభాస్ ప్రపంచవ్యాప్తంగా మంచి పేరు తెచ్చుకున్నారు. గత ఏడాది సలార్ మూవీతో పవర్ఫుల్ కంబ్యాక్ ఇచ్చిన ప్రభాస్ ఇప్పుడు కల్కి మూవీతో అదే కంటిన్యూ చేస్తున్నారు. నాగశ్విన్ దర్శకత్వంలో Kalki two eight nine eight A D cinema తెరకెక్కింది. ఈ సినిమా ఇరవై ఏడవ తేదీన ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతోంది. అయితే విదేశాల్లో కూడా వందల కోట్ల బిజినెస్ చేసుకుంది ఈ సినిమా. అయితే ముందు రోజు ప్రీమియర్స్ ప్రదర్శితమవుతాయి. ఈ విషయం తెలిసిందే. తాజాగా కల్కి సినిమా అమెరికాలో చాలా ప్రాంతాల్లో ప్రీమియర్స్ ప్రదర్శితమయ్యాయి. అయితే అక్కడి నుంచి అద్భుతమైన టాక్ వస్తోంది. మరి ఏ విధంగా అక్కడి నుంచి టాక్ వస్తుందో చూద్దాం ఒకసారి కల్కి స్టోరీలో. Kalki two eight nine eight A D ఈ సినిమా కథ రాసుకున్న విధానం చాలా బాగుందంటున్నారు సినిమా చూసిన వారు. అక్కడి నుంచి వందకి వంద శాతం పాజిటివ్ రివ్యూలే వస్తున్నాయి, పాజిటివ్ కామెంట్లు వస్తున్నాయి. రాజమౌళి తర్వాత అంత క్రియేటివిటీ ఉన్న దర్శకుడు నాగశ్విన్ అంటున్నారు అందరూ కూడా. పర్ఫెక్షన్ సినిమాలో ప్రతి అణువు కనబడింది అంటున్నారు. సైన్స్ ఫిక్షన్ స్టోరీని అద్భుతంగా ప్రజెంట్ చేశారు నాగశ్విన్. కాశీ, కాంప్లెక్స్, శంబాల ఈ మూడు ప్రపంచాల మధ్య ఈ స్టోరీని అద్భుతంగా తెరకెక్కించారనే టాక్ వస్తోంది. అంతేకాదు, పవిత్ర గంగానది ఒడ్డున ఉన్న కాశీ ఈ ప్రపంచంలో మొదటి నగరం. నాగరికత పుట్టుక కూడా ఇక్కడి నుంచే మొదలైంది. అలాంటిది ప్రపంచంలో కాశీనే చివరి నగరం అయితే ఎలా ఉంటుందనే ఆలోచనతో అద్భుతమైన కథను మలిచారు నాగశ్విన్. మనిషి బతకడానికి అవసరమైన వనరుల నుంచి ఇక్కడ ప్రజలు నిత్యం పోరాటం చేస్తూ ఉంటారు. జీవనది అయిన గంగానది ఎండిపోవడంతో కాశీ ప్రజలు దుర్భర జీవితాన్ని అనుభవిస్తూ ఉంటారు. అదే సమయంలో తిరగేసి ఉన్న పిరమిడ్ ఆకారంలో కాంప్లెక్స్ అనే ప్రపంచం ఉంటుంది. ఆకాశంలో కిలోమీటర్ మేర ఉంటుంది ఈ కాంప్లెక్స్. ఇక్కడ అన్ని వస్తువులు లభిస్తాయి. ఇక్కడ జనం స్వర్గంలో ఉన్నట్టే జీవిస్తూ ఉంటారు ఆనందంగా. కానీ కాశీ ప్రజలు కాంప్లెక్స్కి వెళ్ళి అన్నీ ఆస్వాదించాలని నిత్యం అనుకుంటూ ఉంటారు. కానీ అక్కడికి వెళ్ళడానికి వారికి అనుకూలమైన పరిస్థితులు ఉండవు. కొన్ని గ్యాంగ్స్ అక్కడికి రాకుండా వీళ్ళని ఆపుతూ ఉంటాయి. ప్రపంచంలో ఎక్కడా లేని వనరులు కాంప్లెక్స్లో ఉండడంతో కాశీ ప్రజలకు అందకుండా కొందరు వాటిని ఆపుతూనే ఉంటారు. కాంప్లెక్స్లోకి వెళ్ళాలంటే డబ్బు ఉండాలి, మిలియన్ల కొద్దీ యూనిట్స్ కలిగి ఉండాలి. యూనిట్స్ని డబ్బులుగా కొలుస్తూ ఉంటారు. ఒక రకంగా అక్కడ అడుగు పెట్టడం అంటే జీవితాన్ని పణంగా పెట్టడమే. అక్కడికి వెళ్ళడానికి జనం చేసే ప్రయత్నాలు అద్భుతంగా చూపించారు. వారి పోరాటం చాలా బాగుంది. ప్రభాస్ ఇక్కడ వారికి ఏం సహాయం చేశారనేది కూడా సినిమాలో హైలైట్గా ఉండబోతోంది. ఈ రెండు ప్రపంచాలు కాకుండా మరో ప్రపంచం కూడా ఉంది, అదే సంబాల. ఈ రెండింటికంటే హైలైట్గా చూపించారు. కల్కితో ఆ ప్రపంచానికి లింక్ అయి ఉంటుంది. సో ఇక్కడి నుంచి విష్ణువు చివరి అవతారం వస్తుంది. సో ఈ మూడు ప్రపంచాలు ఒకదాంతో ఒకటి కనెక్ట్ అవుతూ కల్కి కథ అయితే ముందుకు నడుస్తుంది. కాంప్లెక్స్లో మనుషులు వాడే వాహనాలు, ఆయుధాలను డిజైన్ అద్భుతంగా చేశారనే చెప్పాలి. చాలా కొత్తగా అనిపిస్తాయి సినిమా చూసిన వారికి. ఇక్కడ డబ్బుని మొత్తం యూనిట్స్తోనే కొలుస్తారు. సో బౌంటీ హంటర్స్ యూనిట్ సంపాదించి కాంప్లెక్స్కి వెళ్ళాలనుకుంటూ ఉంటారు. అదే వాళ్ళ జీవిత ఆశయంగా బతుకుతూ ఉంటారు స్టోరీలో. ఇక శంబాలా అనేది అతిపెద్ద శరణార్థి క్యాంప్. ప్రపంచంలో ఉన్న అన్ని మతాలు, సంస్కృతులకు చెందిన వాళ్ళను కాంప్లెక్స్లో సభ్యులు వేటాడి హతమారుస్తూ మిగిలిన వాళ్ళు అక్కడ తలగాచుకునే ప్రదేశం అనే చెప్పాలి. సో వీరిలో రెబల్స్ కూడా ఉంటారు. కాంప్లెక్స్ సభ్యులతో నిత్యం పోరాటం చేస్తూ ఉంటారు వీరు కూడా. ఇలా ఈ మూడు ప్రపంచాల మధ్య నడిచే అద్భుతమైన స్టోరీ ఇది.
ఇందులో ప్రభాస్ కూడా మంచి వైపు ఉంటూ చెడును ధీటుగా జవాబు ఇవ్వడం, కాంప్లెక్స్ వెళ్లే వారికి సహాయం చేయడం, కాశీ ప్రజలకు కొత్త జీవితం ఇవ్వడం, ఇలా ప్రభాస్ నటన అద్భుతమనే చెప్పాలి. సినిమాలో ఫైటింగ్స్ అయితే మరో లెవెల్కి తీసుకువెళ్లారు. మొత్తానికి మహాభారత కాలం నుంచి two eight nine eight A D వరకు ఆరు వేల ఏళ్ల ప్రయాణాన్ని ఈ సినిమాలో అద్భుతంగా చూపించారు నాగశ్విన్. చెప్పాలంటే ఇప్పటి వరకు రాని సరికొత్త స్టోరీ ఇది. ఈ సినిమా ప్రారంభమైన అరగంట తర్వాత ప్రభాస్ ఎంట్రీ ఉంటుంది. అక్కడి నుంచి చివరి వరకు అద్భుతమైన సీన్స్. అశ్వత్థామగా బాలీవుడ్ మెగాస్టార్ అమితాబ్ బచ్చన్ అద్భుతం ప్రాణం పెట్టి నటించారనే చెప్పాలి సినిమాలో ఆయన పాత్రకి. ఇక ఆయనపై చిత్రీకరించిన ఫైట్స్ అయితే సినిమాకి స్పెషల్గా ఉన్నాయి. ఇక ప్రభాస్ అమితాబ్ మధ్య పోరాట సన్నివేశాలు మూడు చోట్ల మరింత సరికొత్త అనుభూతిని ఇస్తాయి. ఇంటర్వెల్ ట్విస్ట్ అయితే ప్రేక్షకులు ఆశ్చర్యానికి లోనవుతారు. కమల్ హాసన్ సెకండ్ పార్ట్లో ఎక్కువసేపు కనిపిస్తారు. అయితే ఫస్ట్ పార్ట్లో నాలుగైదు సన్నివేశాల్లో అయితే చాలా ఆకట్టుకునే విధంగా ఉంది. మొత్తానికి ఈ సినిమా అయితే ఓవర్సీస్లో అద్భుతమైన టాక్తో ముందుకు వెళ్తోంది. నిడివి ఎక్కువగా ఉన్నా ఇంకా సినిమా ఎక్కువసేపు ఉంటే బాగుంటుందనే ఫీల్ అయితే కలుగుతుందంటున్నారు సినిమా చూసిన వారు. మొత్తానికి పాజిటివ్ టాక్తోనే కల్కి అయితే ఆరంభాన్ని మొదలుపెట్టింది. కల్కి సినిమా మానియా ఓ రేంజ్లో ఉంది. అంతేకాదు సినిమా కూడా ఇప్పటికే చాలా పాజిటివ్ టాక్ తెచ్చుకుంది. ఓవర్సీస్ మార్కెట్లో ఇప్పటికే విడుదలై మొత్తానికి అడ్వాన్స్ బుకింగ్స్లోనే సిక్స్ మిలియన్ డాలర్స్ దాటేసింది. అమెరికాలోనే త్రిబుల్ ఆర్, బాహుబలి, కేజీఎఫ్ ఈ సినిమాలను కూడా దాటేసి తొలి వరుసలో నిలబడింది. సలార్ను కూడా దాటేసింది కల్కి సినిమా. మొత్తానికి తొలి రోజు అడ్వాన్స్ బుకింగ్స్ అలాగే తొలి రోజు వచ్చేటటువంటి కలెక్షన్స్ గురించి చూస్తే ఓవర్సీస్ మార్కెట్లో యాభై రెండు కోట్ల రూపాయల వరకు తొలి రోజు కలెక్షన్స్ తీసుకువచ్చే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు. అయితే ఇప్పటివరకు వచ్చిన తెలుగు సినిమాల్లోనే కాదు, ఇటు బాలీవుడ్ సినిమా, సో దేశీయంగా వచ్చిన సినిమాలన్నింటిలో కూడా ఇదే ఫస్ట్ ర్యాంక్లో నిలబడబోతోంది. సలార్, బాహుబలి, త్రిబుల్ ఆర్ను దాటి ఇప్పుడు కల్కి యాభై కోట్ల మార్కును దాటి ఒక ట్రెండ్ సెట్ చేయబోతోందనే చెప్పాలి వసూళ్ల పరంగా.